ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇన్నాళ్ళు నువ్వు పడిన కష్టానికి ఫలితం ఇదే బిడ్డ, ధన్యవాదాలు బాబా అని ఎగిరి గంతేస్తావు. ఇప్పుడే విను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మరి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన కోసం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నేను నీ కోసమే వచ్చాను. నువ్వు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ అతిగా అంటే ధనాన్ని వృధా చేస్తున్నావు. మరి ఇలా అనవసరమైన ఖర్చు చేస్తే నీ భవిష్యత్తులో ఎలా బ్రతుకుతావు చెప్పు బిడ్డ. ఎప్పుడు కూడా నా పారాయణ చదవమని నిన్ను ఆంక్షలు ఏది కూడా పెట్టలేదు. ఒక్కసారి నువ్వు పనిని ఆరంభించి నువ్వు మధ్యలోనే వదిలేసి నా కోరికలు తీరుతాయో తీరవని భయపడుతూ ఉంటావు. ధ్యాస లేకుండా ఏదో ఒకటి మొక్కుబడిగా చదువుతూ ఉన్నావు. సరే, అందుకు ఎప్పుడు కూడా భయపడకూడదు తల్లి. నీ పకీరు నీకు సహాయం చేశాను, నీకు కష్టపెట్టనమ్మా, అందులో ఎలాంటి అనుమానం కూడా లేదు. నువ్వు నీ మనసులో అంటే ఈ సాయి సచ్చరిత్రలో సగం వదిలేసి నీ కోరికలు తీరకుండా ఉంటాయేమని భయపడిన అవసరం లేదు. ఈ విషయాలన్నీ ఎలా తెలుసు బాబా అని అనుకుంటూ ఉంటున్నావు కదా. ఈ సాయి సర్వాంతర్యామమ్మా. నీ మనసులో ఉన్న మాటలు నాకు తెలియకుండా ఎలా ఉంటాయి చెప్పు. నాకు ఎలాంటి ప్రయాణం అవసరం లేదు. నేను ప్రయాణించడానికి ఎలాంటి వాహనాలు కూడా అవసరం లేదు. ఎక్కడున్నా సరే నేను చూడగలను, ఎక్కడికైనా సరే నేను వెళ్ళగలను. అదే షిరిడీకైనా సరే నా భక్తులు నా దగ్గరికి తెచ్చుకుంటాను తల్లి. ఏం చేసైనా సరే వాళ్ళని కనిపెట్టుకుంటూ ఉంటాను. ఇక నీ ఆరోగ్యం అంతంత మాత్రమే కదా, కానీ ఏమీ కూడా భయపడవద్దమ్మా. నీ బాబా ఉన్నారు కదా తల్లి. నేను నిన్ను కలిసి నీ ఆరోగ్యాన్ని కంటే తగ్గిస్తాను. నీ సాయి స్వయంగా నీ దగ్గరికి రాబోతున్నారు తల్లి. నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ బాధలన్నీ తొలగి ఆనందం, ప్రశాంతం నీకు మేల్కొంటాయి. నీ నమ్మకమే నీకు మేలు చేయబోతుంది. భగవంతుణ్ణి మనసారా కోరుకుంటున్నా కదా, ఎప్పుడైనా సరే ఈ సాయి అనుగ్రహం మాత్రం కోరుకో. అంతేగాని ఏ వ్యామోహం ఏదైనా సరే పనులను కోరుకోకు తల్లి. నా కోసం పెద్ద పెద్ద ఆర్భాటాలు, పూజలు అవసరం లేదమ్మా. నువ్వు చేసే పూజలు పెద్దవి ఖర్చు ఉండాల్సిన అవసరం లేదు. నీ మనసుకు మాత్రం ప్రశాంతతనిస్తే చాలు. నాకు కావాల్సింది మాత్రం నీ నుంచి శ్రద్ధ, సబూరి. దుఃఖాన్ని మనసులో పెట్టుకుని కలత చెందవద్దు బిడ్డ.
నీ సాయి ప్రతి మాట కూడా నువ్వు గుర్తుంచుకో తల్లి. ఏ మాట కూడా వృధా కాదు. నిన్ను ఎప్పుడు కూడా కాపాడుతాను తల్లి. నీకున్నటువంటి భయం అనేది పూర్తిగా వదిలేసే. మనిషి తనకున్న శక్తి సామర్థ్యాలతో పాటు ఏదైనా సరే పొందుతాడు. నీకున్న దాంట్లో నువ్వు తృప్తిపడు. నీకున్న దానికంటే ఎక్కువగా ఆశిస్తే బాధలు అనుభవించాల్సి వస్తుంది. ఇక ఎందుకమ్మా చింత నీకు? ఈ కరుణామయుడు నిన్ను భక్తుడుగా ఎంచుకున్నావు. నువ్వు కష్టంలో ఉంటే చూస్తూ ఉంటానా చెప్పు. నీకు కావలసిన సహాయాన్ని ఈ బాబా తండ్రి తప్పకుండా చేస్తాడు తల్లి. నీ సాయి ఏదో ఒక రూపంలో అండగా ఉంటానమ్మా. నమ్మకంగా ఉండు, శ్రమించు, బుద్ధిగా మంచిగా ఉండు. కొన్నిటి అంటే నీకున్నటువంటి ఒత్తిడి నుంచి బయటపడేసి నా యొక్క గురునామే కాబట్టి నీ మనసు బాగా లేదన్నప్పుడు నీ సాయి యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉండు. అంటే ఎటువంటి సందేహం కూడా వద్దు బిడ్డ. తప్పకుండా నీకైన ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎప్పుడు కూడా సందేహంలో ఉంటూ ఉంటావు కదా. ఎప్పుడు కూడా అపనమ్మకాలు భయాలు పెట్టుకోవద్దమ్మా. ఆర్భాటమైన పూజలు అవసరం లేదని చెప్పాను కదా. ఖర్చులతో అంటే ఏది కూడా అనవసరమైన ఖర్చులు చేయాల్సిన లేదు. భక్తితో నన్ను పూజిస్తే చాలు, తలుచుకుంటే చాలు తల్లి. ఇవన్నీ కూడా నీ కోసం ఎదురు చూడమ్మా. నీకు కావాల్సింది శ్రద్ధ, సబూరి. వీటి కోసమే ఎదురు చూసి నీ యొక్క పుణ్యాన్ని లెక్కించబడతాయి. ఇవే నీ జీవితానికి భక్తుల నుంచి సాయి దక్షిణ తల్లి. వారి నుంచి సంపూర్ణమైన ప్రేమ మాత్రమే నాకు కావాలి. నా పరిపూర్ణ నమ్మకాన్ని చూసి నీకు మంచి ఫలితాన్ని అందిస్తాను బిడ్డ. నీ బాధాకరమైన జీవితం అంతా కూడా మారిపోయి ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తావు. అది అతి త్వరలోనే ఉంది తల్లి. అధైర్యపడద్దు. అది ఎన్నో రోజుల్లో లేదమ్మా. అది త్వరలోనే నీకు ఆనందం రాబోతుంది. ఆలోచించు, నీ లక్ష్యాన్ని తప్పకుండా చేరుతావు. నేను నీకు తోడుగా ఉన్నాను కాబట్టి ఎలాంటి భయము, ఆందోళన నీకు అనవసరం తల్లి. ఎప్పుడు కూడా అవసరం లేదు. శ్రద్ధ సబూరితో మాత్రమే ఉండు. నేనుండగా భయం ఎందుకమ్మా, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.